rashtravaartalu స్వాగతం. నేను మీ స్వప్న. ఈనాటి వార్తలు.
శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం పట్టణ ఇంచార్జ్ ఎస్ఐ రవివర్మ 29 కిలోల గంజాయిని పట్టుకున్నారు. ఈ సందర్భంగా ఇచ్చాపురం సిఐ చిన్నమనాయుడు వివరాలు వెల్లడించారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం ఇచ్చాపురం రైల్వే స్టేషన్ పరిధిలో ఇన్ఛార్జ్ ఎస్ఐ రవివర్మ తనిఖీలు నిర్వహిస్తుండగా కర్ణాటక బళ్ళారికి చెందిన ఇద్దరు వ్యక్తులు ఒడిశాలో గంజాయిని కొని కర్ణాటకకు రైలు వెళ్లేందుకు వస్తుండగా పట్టుబడ్డారు. వారి నుండి గంజాయిని ఒక సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లుగా సిఐ చిన్నమనాయుడు తెలిపారు.
స్టార్ట్ చేయండి.
ఈ దినం అనగా 14/10/2025 మధ్యాహ్నం 3:30 గంటల సమయంలో ఇచ్చాపురం టౌన్ ఇన్ఛార్జ్ ఎస్ఐ రఘువరం గారికి రాబడిన సమాచారం ప్రకారం ఇచ్చాపురం రైల్వే స్టేషన్ దగ్గర తన సిబ్బందితో తనిఖీలు నిర్వహిస్తుండగా ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా తిరగడం గమనించి వారిని అదుపులోకి తీసుకుని విచారించగా వారి దగ్గర బ్యాగుల్లో గంజాయి కనబడింది. అప్పుడు ఆ వ్యక్తి యొక్క వివరాలు అడగగా మొదటి వ్యక్తి తన పేరు అంబరేష్ అని, అతని నేటివ్ విలేజ్ బళ్ళారి టౌన్, కర్ణాటక, ప్రస్తుతం అనంతపురంలో నివసిస్తున్నాడు వెంట్రుకల వ్యాపారం చేసుకొని. రెండో వ్యక్తి ఆర్ వెంకట సాయి, ఇతని ఏజ్ 19 ఇయర్స్, ఇతను బళ్ళారి టౌన్, కర్ణాటక అని తెలియజేశాడు. అప్పుడు వాళ్ళ యొక్క బ్యాగుల్లోని తనిఖీ చేయగా మొత్తం సుమారు 29 కేజీల గంజాయి అనేది ఉండడం అయింది. అప్పుడు వారిని అదుపులోకి తీసుకొని విచారించగా వారు కర్ణాటక బళ్ళారి నుండి వచ్చి ఒరిస్సాలోని కల్లికోట దగ్గర గల కనుచరణ్ పండ పుస్తాపూర్ అనే విలేజ్లో ఉన్న కనుచరణ్ పండ దగ్గర గంజాయి కొని ఇక్కడ నుండి మరలా ట్రైన్లో విజయవాడ వెళ్ళి, విజయవాడ నుంచి గుంతకల్ వెళ్ళి, గుంతకల్ నుంచి బళ్ళారి వెళ్ళడానికి రెడీ అవుతుండగా మనకు ఇచ్చాపురం రైల్వే స్టేషన్ దగ్గర పట్టుబడ్డారు. వీళ్ళు వచ్చి గంజాయి తీసుకెళ్ళడానికి ఒక్కొక్క వ్యక్తికి 10,000 రూపాయలు ఇవ్వడానికి బేరం కుదుర్చుకున్నారు. వీళ్ళపై కేసు నమోదు చేసి రిమాండ్ నిమిత్తం ఇచ్చాపురం మేజిస్ట్రేట్ గారి దగ్గర ప్రొడ్యూస్ చేయబడుతుంది.